Hello everyone, welcome back to my new vlog. అందరు ఎలా ఉన్నారు? సో ఇదిగోండి, నేను lucky తల్లి, మేమందరం కూడా బాగున్నాము. ఇవాళ అయితే ఒక స్పెషల్ వీడియో గురించి. సో రీసెంట్గా నేను వినాయకుడి చవితిని చూడడానికి వెళ్ళినప్పుడు ఒక ఇన్సిడెంట్ అన్నమాట. అదేంటిది తెలుసుకునే ముందు వీడియోకి అయితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. అండ్ కొత్తగా చూసిన అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో వినాయకుని చూసేసి వస్తున్నా, నేను ధీరజ్ వచ్చేసి బ్యాక్ ఇంటికి బయలుదేరుతున్నాం అనమాట. అక్కడ ఒక సంఘటన జరిగింది. ఎందుకంటే నేను ఆ వీడియోలో కూడా చెప్పొచ్చు, బట్ దీన్ని కొంచెం స్పెషల్గా చెప్తామని చెప్పేసి, ఎందుకంటే లాంగ్ వీడియో అలాంటి వీడియోస్ చాలా వరకు ఎవరు చూడరు. సో దీని గురించి ఒక టాపిక్ గురించి మాట్లాడదాం. సో కొంతమంది కన్నా యూజ్ అవుతుంది, కొంతమంది అయినా ఇన్స్పైర్ అవుతారని చెప్పేసి నా తపన అన్నమాట. సో ఇంతకీ రైసా దేని గురించి మాట్లాడుతున్నావు అనుకుంటున్నారా? సో నిజంగా ఆ సంఘటన, ఆ సిచ్యువేషన్ చూసి నా మనసుకు చాలా బాధ అనిపించింది. అలాంటి పేరెంట్స్ పడే బాధ యాజ్ ఏ పేరెంట్ అంటే అది భరించే వాళ్ళకే తెలుస్తుంది. ఆ బాధ ఎలా ఉంటుంది, ఆ పెయిన్ ఎలా ఉంటుంది అనేది భరించే వాళ్ళకే తెలుస్తుంది. వందలాది మందిగా వెళ్తూ ఉన్నారు, బట్ అక్కడ ఆగి వెయిట్ చేసి అసలు ఏం జరుగుతుందని చూసే వాళ్ళు లేరన్నమాట. సో అదేంటో చెప్పాను కదా, యాజ్ ఏ పేరెంట్గా స్పెషల్ కిడ్స్ ఉన్న పేరెంట్స్కి ఫోకస్ అంతా అలా వెళ్ళిపోతుంది, అది ఆటోమేటిక్గా అన్నమాట. బట్ అలా చూసి నాకు ఒక్కసారిగా చాలా బాధ అనిపించింది మనసుకి, ఎందుకంటే అది భరించే వాళ్ళకే తెలుస్తుంది. ఇంతకీ రైసా ఏదైతే మాట్లాడుతున్నావు ఇది అసలు దేని గురించి అనుకుంటున్నారా? అండ్ మీకైతే ఒక చిన్న వీడియో క్లిప్ ఒకటి యాడ్ చేస్తాను, ఒకసారి వీడియో క్లిప్ మొత్తం వాచ్ చేయండి, ఒకసారి మీకే తెలుస్తుంది.
బాగున్నావా నువ్వు? స్కూల్కి వెళ్తావా నువ్వు? స్కూల్కి వెళ్తావా? వెళ్ళవా? జ్వరం బాగుంది, కాలుతుంది. రాఖీ ఎవరు కట్టింది నీకు? రాఖీ ఎవరు కట్టింది?
మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ
బాయ్ బాయ్, సరేనా? బాయ్.
బాయ్ బాయ్ చెప్పు.
టాబ్లెట్ వేసుకో. ఓకే ఓకే. మా పాప ఇట్లా భయపడకుండా నడిచింది. ఫస్ట్ ఫిజియోథెరపీ చేయించినాం మేము హైదరాబాద్లో చేయించినాం.
ఆ, ఇక్కడ చేస్తారా? ఎక్కడ హైదరాబాద్లో?
3 ఇయర్స్ శ్రీకారు ఒకసారి చేయించినాం, వేరే సెంటర్లలో తీసుకుపోయినాం.
నేను చాలా అక్కడ.
అండ్ ఇందాక వీడియో క్లిప్ అప్లోడ్ చేసి చూసారు కదా. సో నేను ధీరజ్ బ్యాక్ ఇంటికి వెళ్తున్నాము. సో అక్కడ నేను ఇంకా చాలా దూరం వెళ్ళిపోయాను. చూసేసరికి ఆ బాబు అలా వామిటింగ్ చేస్తూ ఉన్నాడు అన్నమాట. నాకు మనసుకి ఎందుకు బాబుని చూస్తే కొంచెం తేడాగా, ఎందుకంటే నార్మల్ కిడ్స్కి స్పెషల్ కిడ్స్కి మనకు కొంచెం డిఫరెన్స్ అయితే తెలుస్తుంది కదా. సో నేను అది క్యాప్చర్ చేశాను అనమాట. ఒకే మామూలుగా కాదు, ఫుల్గా వామిటింగ్ చేసుకుంటున్నాడు. నేను ఒక 50-100 మీటర్స్ దూరంలో ఉన్నా, మళ్ళీ బ్యాక్ వచ్చింది అన్నమాట. చూసేవరకు ఫుల్గా వామిటింగ్ చేసుకుంటూ ఉన్నాడు. ఇంకా నాకు మనసు ఆగలేదు, ఎందుకంటే తెలుసు కాబట్టి సిచ్యువేషన్ ఏంటిదనేది మనము ఆల్రెడీ ఫేస్ చేస్తున్నాం కాబట్టి తెలుసు కాబట్టి. ఇంకా నేను దగ్గరికి వెళ్ళాను, ఏందమ్మా ఏమైంది, ప్రాబ్లం ఏంటి అని చెప్పేసి. నేను పాపనే అనుకున్నా, ఆ సిమ్టమ్స్ అన్ని చూస్తే మ్యాక్సిమం పాపనే అనుకున్నా. ఏమైంది పాపకు అని చెప్పేసి అడిగాను ఆ సిస్టర్కి. అడిగితే అనిందన్నమాట, ఫుల్గా ఫీవర్ వస్తుంది అక్క, వామిటింగ్స్ అవుతున్నాయి ఫుల్గా. అంటే మధ్యాహ్నం అన్నదానం ఎక్కడో చేశారంట, అక్కడ భోజనం చేశారంట, అది డైజెస్ట్ అవ్వనట్టుంది. ఫుల్గా వామిటింగ్ చేసుకుంటూ ఉన్నాడు. ఊరికే నేను అడిగాను ఇంకా నాకు ఆగలేక, సో ఏందమ్మా ఏంటిది, చూడగానే తెలిసిపోతుంది కదా బిహేవియర్, పిల్లల బిహేవియర్ని చూసి తెలిసిపోతుంది కదా ఏంటి ప్రాబ్లము, మాటలు రావా అని చెప్పేసి అడిగాను నేను. ఇంకా అడిగితే ఆమె హైదరాబాద్లో చెప్పింది అన్నమాట సిమ్టమ్స్ అని, ప్రాబ్లం బాబుకి ప్రాబ్లమ్స్ అని చెప్పేసి అనింది. బట్ చాలా బాధ అనిపించింది నాకైతే. బట్ ఆమె బట్టలన్నీ వామిటింగ్స్ తోని మొత్తం అంత బట్టలన్నీ ఖరాబ్.
అండ్ ఇంకా అయిపోయింది.
నేను అడిగాను ఏమన్నా హెల్ప్ కావాలా, వాటర్ ఏమన్నా కావాలా అని చెప్పేసి అడిగాను. సో ఏదొద్దు, మాతో వచ్చిన అబ్బాయి ఉన్నారు బైక్ పైన, తనకు చెప్పాను వాటర్ తీసుకురమ్మని చెప్పేసి అనింది అనమాట. ఇంకా ఏమో ఇంకా అంత క్లీన్ చేయడానికి క్లాత్ లేదు. తీరా చూస్తే బండిలో మామూలుగా బైక్లో క్లీన్ చేయడానికి ఒక క్లాత్ ఉంటుంది కదా, ధీరజ్ బాబు పాకెట్లో కూడా ఒక నాప్కిన్ ఉంటుంది ఎప్పటికీ. ఇంకా నాప్కిన్ ఇచ్చాను, ఒక క్లాత్ ఇచ్చాను. బట్ బాధ అనిపించింది చాలా. ఇంకా తన గురించి డీటెయిల్స్ అన్ని అడిగాను, ఎక్కడ ఉంటావు, ఏంటిది, ఎక్కడ చూపిస్తున్నారు బాబుని అని చెప్పేసి ప్రతిదీ కూడా డీటెయిల్గా అడిగాను. సో హైదరాబాద్లో ఉన్న రెయిన్బో లోకేష్ లింగప్ప సార్ ఉన్నారు కదా, తన దగ్గర ఇక కంటిన్యూ పేషెంట్ అంట తనైతే ఇక రెగ్యులర్గా. ఇంకా అక్కడ సో స్వీకారు ఉపకారు ఇవన్నీ చూపించిందంట. సేమ్ ఇంకా నేనేమేం చేశానో ఆమె కూడా అదే చేసింది అనిపించింది. ఏమన్నారు మరి సిచ్యువేషన్ చూసి అంటే, ఏముందక్క మెడిసిన్స్ వాడమని చెప్పేసి అన్నారు. ఫిట్స్ ఉన్నాయంటే ఈ మధ్య ఫిట్స్ కూడా ఉన్నాయని చెప్పేసి అనింది. మరి వీళ్ళ డాడీ ఏం చేస్తారు అని చెప్పేసి నేను అడిగాను. ఇంకా అడిగితే సింగిల్ పేరెంట్ అంట తను. బాధ, చాలా బాధ అనిపించింది సింగిల్ పేరెంట్ అనే వారికి. ఏంటిది ఏంటిది నేను చెప్పాను కదా హమ్మింగ్ చేస్తుందని. ఇదిగో ఓకే ఓకే, అక్కడ మిర్రర్లో చూసుకుంటా హమ్ చేస్తుంది. కానీ అలా సింగిల్ పేరెంట్ అనేసరికి చాలా బాధ అనిపించింది నాకు. ఏంటిదిరా ఏం మాట్లాడుతున్నావు తల్లి నువ్వు? అద్దం తీసుకుంటున్నావా? సో అదన్నమాట, సింగిల్ పేరెంట్ అనేసరికి చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఇద్దరు పేరెంట్స్ ఉన్న మామూలుగా స్పెషల్ కిడ్స్ పిల్లలే భరించుడు ఎంత కష్టం అవుతుందో యాజ్ ఎ పేరెంట్గా మాకు తెలుసు. వాళ్ళ మెయింటెనెన్స్ ఎట్లుంటుంది, వాళ్ళ ఖర్చులు, ట్యాబ్లెట్స్ ప్రతిదీ వేలకు మించింది కానీ వందల్లో మించింది అయితే ఉండదు. ఏదైనా ఈ మెడిసిన్స్ అయినా కానీ వేలల్లో కావాలి. సో అది కాబట్టి ఇంకా నాకు చాలా బాధ అనిపించింది. మరి ఎందుకు ఇక వాళ్ళ మనము ఒక్కరిని ఒపీనియన్ విని మనం డిసైడ్ అవ్వాలని, వాళ్ళ లైఫ్లో ఏది జరిగిందో నాకు తెలియదు. కానీ ఆమె ఫేస్ చేసిన యాజ్ ఎ పేరెంట్గా, సింగిల్ పేరెంట్గా ఇలాంటి పిల్లల్ని చూసుకోవాలంటే ఎంత ఇబ్బందో మాకు తెలుసు కాబట్టి. ఎందుకంటే పిల్లల్ని అలా వదిలేయకండి, చిన్న చిన్న ఇష్యూస్ అన్నాక ఫ్యామిలీలో చాలా ఉంటాయి ఇష్యూస్. ఇంకా వీటిని పెద్దగా చేసి భూతద్దంలో చూసి ఏదైనా పెద్దగానే కనిపిస్తుంది. ఏదైనా కానీ సమస్యల్ని కూర్చొని పరిష్కరించుకోలేనంత పెద్ద సమస్యలు అయితే ఉండవు. బట్ నాకు అనిపించింది ఆమెను చూస్తే చాలా బాధ అనిపించింది నాకైతే. ఆమెను చూడకంటే ఆ బాబుని చూస్తే ఇంకింత బాధ అనిపించింది.
ఎందుకంటే ఆయనకి 9 ఇయర్స్ అంట, ఏజ్ వచ్చేసి 9 ఇయర్స్. నాకు గుర్తుగా ఉంటుందని నేను చిన్నగా క్యాప్చర్ చేసుకున్నాను, ఏదన్నా గుర్తుగా ఉంటుంది ఫోటో అని చెప్పేసి నేను క్యాప్చర్ చేశాను. బట్ చాలా బాధ అనిపించింది నాకైతే. ఆమె ఏదో డెంటల్ హాస్పిటల్లోనో ఎక్కడనో చేస్తుందట, డెంటల్ హాస్పిటల్లో నర్సుగా చేస్తుందంట. సో పర్వాలేదు, ఇంకా నాకైతే కొంచెం ఎంతో కొంత మామూలు కంటే కొంచెం అయితే చూసుకోగలుగుతుంది కదా అని చెప్పేసి కొంచెం నాకు హోప్ అనిపించింది. బట్ ఎనీవేస్ చెప్తున్నాను కదా, పిల్లల్ని అలా వదిలేక నేను ఒక మాట అన్నాను తనతోని, ఇలాంటి స్పెషల్ కిడ్స్ ఉన్న పిల్లలు మరి ఫ్యామిలీకి చాలా బాగా కలిసి వస్తారు కదమ్మా అని చెప్పేసి అంటే, అవునక్క చాలా కలిసి వస్తుంది, వాళ్ళ డాడీ ఇల్లు కొనుక్కున్నారు, మంచిగానే ఉన్నారు, ఇంకో మ్యారేజ్ కూడా చేసుకున్నారని చెప్పేసి అనింది. అంత బాగున్న కలిసి వచ్చినాక కూడా ఆ పిల్లాడిని ఎలా వదిలేయాల్సి వచ్చిందో, ఎలా మనసు కొప్పిందో నాకు అర్థం కాలేదు. కానీ వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూస్ మనకు తెలియదులేండి, వాళ్ళకి అక్కడ ఏం జరిగింది అనేది మనకు తెలియకుండా మాట్లాడడం కూడా తప్పు. బట్ నాకు అలా అనిపించింది అన్నమాట బాధ. సో చూడగానే ఎందుకో ఫుల్గా నేను కనెక్ట్ అయిపోయాను. తెలుసు కదా నేను కొంచెం బేసిక్గా ఎమోషన్ అని చెప్పేసి, ఇంకా అది చెప్తున్నాను కదా, భరించే వాళ్ళకి తెలుస్తుంది ఆ స్పెషల్ కిడ్స్ ఎఫెక్షన్ అవంతా కూడా భరించే వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి ఎందుకో నేను అలా కనెక్ట్ అయిపోయాను. బట్ చాలా బాధ అనిపించింది. మీ చుట్టుపక్కల అయినా ఎవరైనా స్పెషల్ కిడ్స్ ఇలా ఉంటే వాళ్ళకి తోచిన సహాయం చేయండి, హెల్ప్ చేయండి. ఏ సాయం, డబ్బు సాయం చేయకపోయినా మాట సాయం చేయండి. ఏం కాదమ్మా నువ్వు స్ట్రాంగ్ ఉండు, ఏం కాదు దేవుడు ఉన్నాడు చూసుకోవడానికి చెప్పి చిన్న మాట సాయం చేయండి అంతే. వాళ్ళకి అంతకు మించిన ధైర్యము ఏది ఉండదు. సో మాట సాయం అనేది చాలా గొప్ప సాయం, దేనికైనా అన్నిటికంటే మాట సాయం ఈ సిచ్యువేషన్ స్పెషల్ కిడ్స్కి చాలా గొప్పదన్నమాట. మోటివేషన్ చేయండి, ఎంకరేజ్ చేయండి అని చెప్పేసి నేను నా తరపున నేను కోరుకుంటున్నాను. ఎందుకో మీ అందరితో షేర్ చేసుకోవాలనిపించింది. సో అలా పిల్లల్ని వదిలేయకండి, వాళ్ళకి పేరెంట్స్ వాల్యూ తెలియదు, ఏది తెలియదు. మనం ఏదో చిన్న ఒక కిస్ చేస్తేనే వాళ్ళు ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. మా lucky తల్లిని చూస్తే తెలుస్తుంది కదా మీ అందరికీ, ఎంత అంటే మనం వాళ్ళపైన ఎంత ఎఫెక్షన్ ఎంత ప్రేమ చూపిస్తే వాళ్ళు తిరిగి మనకు అంత వాళ్ళు ఎక్కువగా ఎనర్జెటిక్గా అవుతారన్నమాట. సో అది నేనైతే నాకు తెలిసింది చెప్తున్నాను. సో ఎందుకో నాకు వాళ్ళని చూడగానే చాలా బాధ అనిపించింది. ఎందుకంటే యాజ్ ఏ పేరెంట్గా భరించే వాళ్ళకి తెలుస్తుంది ఆ బాధ. పిల్లల్ని ఎలా చూసుకుంటున్నాము, వాళ్ళకు తల్లిదండ్రుల అవసరం చాలా పెద్ద ఉంది. అందులోని తన అబ్బాయి, ఇంకా మా లక్కీకి అయితే చెప్పనక్కర్లేదు. సో అది ఇంకేమేమో చెప్పాలనుకున్నా కానీ నాకు ఏది గుర్తుకు లేదు. సో ఈ మాట్లాడగానే ఇంకా ఎమోషనల్ అయిపోతాను నేను. తను చూడగానే నాకు అలా అనిపించింది బేబీ. సో మీకేమనిపించిందో కూడా తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నేను మాట్లాడింది రైటా రాంగా అనేది కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఎందుకో నాకు బాధ అనిపించి మీ అందరితో షేర్ చేసుకున్నాను. సో ఇంకేమన్నా నాకు తెలియంది మీకు తెలిసింది ఇంకేమన్నా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా షేర్ చేయండి. మ్యాక్సిమం అందరికీ రిప్లై ఇవ్వడానికే ట్రై చేస్తాను.
ఫ్రెండ్స్ చూసారు కదండి,
I hope మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. అసలు వీడియోస్కి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి, పోయేదేమో అని చెప్పండి.
సో ఇదన్నమాట. సో స్పెషల్ కేర్ మామూలుగా మనం ఎవరెవరికో సెలబ్రిటీలకో వాళ్ళకో వీళ్ళకో మామూలుగా వాళ్ళ చూసి సపోర్ట్ చేస్తాము. సో అది సో బట్ మాలాంటి పేరెంట్స్ కూడా సపోర్ట్ చేయండి, వీలైతే షేర్ చేయండి. యాక్చువల్గా అయితే నేను దసరా వరకే 100K అనుకున్నాను, కానీ అసలు అయ్యేటట్లేదు కదా. సో ఇది మీకు నచ్చితే తప్పకుండా షేర్ చేయండి అండ్ లైక్ చేయండి. Thank you very much for watching. Lucky తల్లి బాయ్ చెప్పమ్మా. లక్కమ్మ ఇక్కడ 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 బాయ్ బాయ్. ఓకేనా? ఓకే.